Hi, welcome to my channel Bhagyalakshmi YouTube channel. మనం ఈరోజు ఏం చేసుకోబోతున్నామో తెలుసా? నాటుకోడి కూర పులావ్ ఎలా చేసుకోవాలో చెప్తారండి. కావాల్సిన పదార్థాలు చూడండి. కావాల్సిన పదార్థాలు చూడండి: ఆయిల్, అల్లం వెల్లిపాయ పేస్టు, కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం, నిమ్మకాయ పెద్దగా ఉంది కాబట్టి హాఫ్ చెక్క సరిపోతుంది, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టమాటో. ముందుగా చికెన్ ఎలా కడుక్కోవాలో చూపిస్తారండి. ఇది నాటుకోడి కాబట్టి ఇందులో పసుపు వేసి కడుక్కోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా, ఎందుకంటే కాల్చుంటారు కాబట్టి నాటుకోడి ఈ మీద ఉన్న మసి అంతా పోతుంది. పసుపు వేసి కడుక్కుంటే క్లీన్ అవుద్ది. చూపిస్తాను. 2 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం 3 టీ స్పూన్స్, ఇవి తగినంత, సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి ఇలా కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ ఇందులో వేస్తే బాగా కలిసిపోతుంది. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ముక్కలకు మొత్తం పట్టేలాగా ఇలా ఈ విధంగా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. రండి, ఇది చికెన్ కాబట్టి తొందరగా ఉడకదు కాబట్టి మనం కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్ హీట్ అయ్యాక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి సరిపడినంత. నాన్ వెజ్ కదా, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకున్న పుదీనా ఒక గుప్పెడు, కొద్దిగా పసుపు. మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ కొద్దిగా ఉల్లిపాయలోకి వేయాలంతే. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం ఉల్లిపాయ ఫ్రై అయితే సరిపోద్ది. కాస్త అల్లం వెల్లిపాయ మిగిలించుకున్నాం కదా, అది ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగాక మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, కారం పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లిపాయ, అది ఇందులో వేసుకోవాలి నాటుకోడి. ఇందులో చికెన్ మసాలా వేయని అవసరం లేదు, మనం వేసుకునే ధనియాల పొడి గరం మసాలా సరిపోతుంది ఫ్లేవర్. ఈ విధంగా బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం.
ఇలా ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. మనం ముందే కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ ముక్కలకి ఎందుకు పట్టించుకున్నామంటే నాటుకోడి కాబట్టి అలా కలిపి పెట్టుకుంటే ముక్కలకు బాగా పడుతుంది. నాటుకోడి కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. దీని కాంబినేషన్ ఏంటి? పులావ్ చేస్తాం. ఇది అయిపోయాక పులావ్ చేద్దాం. తర్వాత టమాటో గ్రేవీ కోసం ధనియాల పొడి. ఇందులో ఏ మసాలాలు వేయట్లేదు చూసుకోండి. కాస్త గరం మసాలా, ఇది ఒక్కటి వేస్తే చాలు. కాస్త కొబ్బరి పొడి గ్రేవీ చిక్కదనం కోసం. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. వేసి కలపాలి మొత్తం. ఒక కేజీ కోడి కేజీ పావు పడింది మాకు. ఇది ఫుల్ ఒక కోడి మొత్తం నాటుకోడి. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు, ఎందుకంటే ధనియాల పొడి అవన్నీ వేసాం కాబట్టి ఆయిల్లో ఫ్రై కావాలి. మునిగేట్టు వాటర్ పోసుకోవాలి. మునిగేట్టు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపి విజిల్ పెట్టేసుకోవడమే. ఈ వాటర్ సరిపోతుంది. విజిల్ పెట్టేసుకోవడమే. 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. 15 మినిట్స్ 10 మినిట్స్ ఆపి ఓపెన్ చేద్దాం. పవర్ అంతా పోయినాక ఓపెన్ చేద్దాం. రండి, పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. కావాల్సిన పదార్థాలు: సాజీరా, ఇలాచి, లవంగ, బండ పువ్వు, దాల్చిన చెక్క, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, ధనియా పౌడర్, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆయిల్. రైస్ 15 మినిట్స్ కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది.
రండి ఎలా చేయాలో చూపిస్తా. ఈ అవతలకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని మందపాటి అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. ఇది అడుగు మందంగానే ఉంటుంది. 2 table spoon oil, 1 spoon నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను ఆయిల్తోనే చేస్తాను, సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు మన ఇష్టం వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మన ఇష్టం, ఆప్షనల్. నేను ఉల్లిపాయ వేయను, ఇలాగే వేస్తా. ముందుగా బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచి, లవంగ, బండ పువ్వు, చెక్క వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పుదీనా గుప్పెడు, పచ్చిమిర్చి 2 నిమిషాలు వేగాక ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టే బగారాలో టేస్ట్గా రావడానికి కారణం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ ఉండాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎంత ఫ్రెష్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది పులావ్. ఇది బాగా వేగాలి, అల్లం వెల్లుల్లిపాయ వేగాలి, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా ఎర్రగా అయ్యాక వేగాక ఇందులో ధనియాల పౌడర్ వేయాలి. వేసి కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలి. నేను దీంతో 1 కప్ రైస్ తీసుకున్నా, 1.5 వాటర్ పోసుకోవాలి. 1.5 వాటర్. ఇందులో రుచికి సరిపడా కాస్త కళ్ళుప్పు వేసుకోవాలి.
ఒకసారి తిప్పి ఎసరు మరిగే వరకు మూత పెట్టుకోవాలి. ఉంటే ఇందులో రైస్ వేసుకోవాలి. వాటర్ అంతా వంపుకొని రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపి మూత పెట్టాలి. ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు చికెన్ చూసుకుందాం. గాలి పోయిందిగా, చూద్దాం ఉడికిందా లేదా చూద్దాం. వావ్, ఫ్లేవర్ బాగుంది. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ముందు ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. ఉడికిపోయింది. ఇందులో కొత్తిమీర, గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క వేసుకోవాలి. గింజలు లేకుండా వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చికెన్, నాటుకోడి చికెన్ రెడీ. నాటుకోడి చికెన్లో గ్రేవీ బాగుంటుంది. గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఇంకా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. నాకు ఈ మాత్రం సరిపోతుంది కాబట్టి నేనేం పోయడం లేదు. 5 మినిట్స్ ఉంచి ఆఫ్ చేద్దాం స్టవ్. ఇలా ఉడుకుతూ ఉంటే ఒకసారి కలిపి స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మగ్గిపోద్ది. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న చికెన్, నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. సేమ్ మటన్లా ఉంటుంది, సూపర్. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. పొగలు వస్తుంది. ఇలా పొగలు వస్తే అన్నం అయినట్టే. Bagara rice ready. Stove off చేసుకోవడమే. ఇక ఇలా పొడి పొడిగా వస్తుంది.
స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Bagara rice ready. Stove off చేసుకోవడమే.